హాయ్ అండి అందరికీ.
హాయ్ అండి అందరికీ.
ఇక్కడైతే కొద్దారు బొట్లు పెట్టుకుంటున్నారండి. ఎంతమంది కొద్దారు బొట్లు ఐడియా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదైతే సంవత్సరానికి 2 సార్లు పెట్టుకుంటారండి. నోముల పండుగ తర్వాత ఈ కొద్దారు బొట్లు అనేది వచ్చినాయి. ఇంకా అవ్వ వాళ్ళ, అత్తమ్మ వాళ్ళంతా కలిపి ఇక్కడైతే కొద్దారు బొట్లు అయితే పెట్టుకుంటున్నారండి. ఇది వచ్చేసి ఆడవాళ్ళకి సంబంధించిన ఫెస్టివల్, చాలా బాగుంటుంది అనమాట. ఎవరు మగవాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు, అందరూ ఆడవాళ్ళే ఉంటారు. మార్నింగ్ లేసి స్నానం చేసుకొని, తలస్నానం చేసుకొని ఏమీ తినకుండా కొద్దారు బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక్క పొద్దు అయితే చీల్చుకుంటారు. ఈ కొద్దారు బొట్టు ఎందుకనేసి నేనైతే అనుకుంటున్నానండి, పూర్వకాలంలో ఆడవాళ్ళు పని ఎక్కువ ఉండడం వల్ల అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోపోరనమాట నెలసరి సమయంలో. అలాంటప్పుడు ఇదైతే ఒక ఔషధంలాగా వాళ్ళ కడుపులో ఇప్పటికి కూడా అంతే ఎంత బాగా పనిచేస్తుందంటే అంత చాలా బాగుంటుంది. అన్నీ కూడా ఆయుర్వేదిక్ పదార్థాలతో ఆకులతో నూరి పసుపు వేసి బెల్లం వేసి ఉత్తదే తినలేమనేసి అలా చేసుకొని కొద్దిగా బొట్లు అయితే పెట్టుకుంటారు. మీరు కూడా ఇలా ఏమైనా చేస్తారా? ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.